ప్రియమిత్రులారా, ఆకాశమంత ఎత్తు ఎదిగిన మనం మన కళ్ళు కాళ్ళు అవని మీదే ఉండాలి. ఎంతెంతో ఘనకీర్తిని ధనాన్ని సంపాదించినా మన ఉనికి మాత్రం తెలుగే. తెలుగులోని మన ఉనికి మన మనికి కనుక తెలుగును వదిలివేసేవాడు తెలివిలేనివాడే అనవచ్చును కదా. అలా అనిపించుకోకుండా ఉండాలంటే తెలుగును మాట్లాడాలి, ఎదుటివారి చేత మాట్లాడేలా చేస్తూ ఉండాలంటున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్క రచించిన ఒక్క పదం అర్థాలెన్నో భాషా గ్రంథం నుండి రవ్వ, రాగము అను పదాలను వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. నా మీద నీకు రవ్వంతైనా ప్రేమ లేదు, నీ మీద అతడికి రవ్వంత అనుమానం కూడా లేదు, రవ్వసేయకు వంటి మాటల్ని ప్రజలు మాట్లాడుకోవటం మనం వింటుంటాం. మరి రవ్వ అంటే ఏమిటో తెలుసుకుందామా? అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపింపరావా, అణువు అణువున వెలసిన దేవా అంటూ భగవంతుణ్ణి ప్రార్థిస్తారు కొందరు. కాగా అణువులోన నుండు అఖిల జగంబు అణువు తనదులోన అణిగి ఉండు అంటూ వేమనగారు సృష్టి గురించి తెలుసుకున్నవారు కొందరు. అణువు అనేది రవ్వ అనే పదానికి గల ఒక అర్థం. అల్పుడైన వానికి అధిక భాగ్యము కలుగ దొడ్డవారి దిష్టి తొలగగొట్టు అల్పజాతి ముప్పే అధికుల నెరగునా అని అల్పుల గురించి, అల్పములైన వారి బుద్ధి గురించి వేమన అంటే అల్ప విద్వాంసుడు ఆక్షేపణలకు పెద్ద అనే సామెతల్ని చెప్పారు కొందరు. వీటిల్లో చెప్పబడ్డ అల్పము అనేది అణువనే పదానికి గల మరో అర్థం. ఊళ్ళ వీధుల్లో ఉట్లే కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను పెళ్ళు కఠిల్లు పెఠిల్లు చిఠిల్లని పెళ్ళున మ్రోసె పెను రవములు. అన్నమయ్య గారి కీర్తనలోని రవము అనే దానికి శబ్దము, ధ్వని, చప్పుడు వంటి పదాలను చెప్తారు. ఆ ధ్వని అనేది రవ్వ అనే పదానికి గల ఇంకో అర్థం. అవిరుద్ధంబై అత్యచ్చంబై సువృతమై కడు సుందరమయ్యును వివరము హృదిలో వెలసిన ముత్యం ఔరా బంధితమగుచున్నదిగా అంటూ వర్ణింపబడినది ముత్యము. ఆ ముత్యానికి ముక్త అనే పేరు కూడా ఉంది. ఈ ముక్త లేదా ముత్యము అనేది రవ్వ అనే పదానికి గల వేరొక అర్థము.
వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అనే సామెతను విన్నారా? అలాగే వజ్ర కఠారము అనే పదబంధాన్ని విన్నారా? ఈ వజ్రం అనేది కూడా రవ్వ అనే పదానికి గల ఇంకో అర్థము. కాగా లలిత లలిత మురళీ స్వరాళి వనమాలి శికిపించమౌళి అంటూ కృష్ణుణ్ణి వర్ణించారు కవులు. సున్నిత మనస్కుడైన వాడే కళాకారుడు కాగలుగుతాడనేది జనాభిప్రాయము. సున్నితము, లలితము అనేవి రవ్వ అనే పదానికి గల అర్థాలే. ఇక రాగము అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. రాగమందను రాగమొలికి రక్తియసగును గానం అని అన్నాడొక కవి పాటను గురించి చెప్తూ. మరి రాగము అనే పదానికి ఎన్ని అర్థాలున్నాయో తెలుసుకుందామా? స్త్రీల అందాన్ని ఇనుమడింపచేసేవి నగలు. అలా అందానికి సింగారించుకునే సొమ్ముల గురించి అందానికి పెట్టిన సొమ్ము ఆపదకు అర్థం వస్తుంది అంటారు అనుభవజ్ఞులు. ఒక్కొక్క రేకు విప్పుకొని ఉవ్విళ్ళూరుచు చూచుచున్నవా చక్కని పూలబాలికలు చల్లని మెత్తని స్పర్శ కోసమై ప్రక్కను వీడినట్టి పసిబాలుడు చేతులు కాళ్ల త్రొక్కుచున్ చుక్కల నవ్వులన్ జనని చూచుచు ముద్దలు గోరు కైవడిన్ అంటూ ఒక అందమైన ఊహని, దృశ్యాన్ని మన ముందుంచారు. ఈ అందం అనేది రాగము అనే పదానికి గల ఒక అర్థం. ఎరుపు 7 వంకల్ని పోగొడుతుంది, నలుపు 4 వంకల్ని తెస్తుంది అని అంటారు పరిశీలకులు. ఎరుపు నేల పంట ఒకనాటి వంట, ఎర్రని ఆకాశానికి బర్రున వానలు అంటూ ఎరుపు రంగును ప్రకృతికి అన్వయించి చెప్పిన సామెతలవి. రౌద్రానికి, కోపానికి కూడా ఎరుపు రంగును ప్రతీకగా చూపిస్తారు. ఎండకి ఎరుపు రంగునే చెప్తూ ఎర్రటి ఎండ, కోపంతో ముఖం ఎర్రబడింది అని జనబాహుళ్యం వాడడం మనం వింటూనే ఉంటాం. ఈ ఎరుపు అనేది ఇంకో అర్థం. మనిషి సహజంగా పొందే లక్షణాలలో కోపం ఒకటి. కోపం రాను కారం తిన్నట్లు, కోపం ఎదటి గొప్ప ఎరుగనివ్వదు. కోపం పాపమునకు పొత్తు వంటి సామెతలలో చెప్పబడ్డ కోపము అనేది మరో అర్థం. వెలుగు, ప్రభ, మినుకు, శోభ, శ్రీ, వంట బోలెడన్ని అర్థాలు కలిగినది కాంతి. కాంతి, కాంతులు, అధిక కాంతి, అల్పకాంతి, ముత్యపు కాంతి వంటి రకాలతో, సూర్యకాంతి, చంద్రకాంతి వంటి భేదాలతో, ముఖకాంతి, కన్నుల కాంతి వంటి ప్రయోగాలతో ఉన్న కాంతి అనే పదము రాగము అనే పదానికి గల అర్థము.
భవ్యమగు ప్రేమ ప్రపంచకమునకు అమర పట్టణమొక పల్లెయైనగాదు, వేయి కన్నుల గలయు నా ప్రేమగతుల కన్నుగవతోడ నెవ్వారు కాంచగలరు అంటూ చెప్పబడిన ప్రేమ అనేది మరో అర్థము. సరిగమ పదని అనే 7 అక్షరాలలో సంగీత ప్రపంచం నిండిపోయింది. వాటి మార్పులలో హిందోళము, భూపాలము, మోహన, కళ్యాణి అంటూ ఎన్నో రాగాలు కూర్చబడ్డాయి. అటువంటి రాగాలలో ఒక రాగం అనేది మరో అర్థం. త్రిమూర్తులు, త్రినేత్రాలు, త్రికారాలు, త్రిగుణాలు వీటన్నిటికీ ఉన్న సంబంధాన్ని గురించి ఆలోచించిన వారే మన మునులు, యోగులు. త్రిగుణాలలోని ఒక రకం రజోగుణం. ఈ రజోగుణం అనేది మరో అర్థం. పశువుల వన్నెలు వేరు పాల రంగు ఒకటే అని, ఎద్దు కన్న దున్న ఎలాగు తక్కువ, ఎరుపు లేకపోయి తరిగే విలువ, ఎద్దు కన్నా దున్న ఎందులోనూ తీసిపోదు. కానీ ఎద్దు చక్కని రంగు కలిగి ఉండడం వల్ల దానికే విలువ ఎక్కువ అని చెప్పే పై పద్యపాదాలలోని రంగు అనేది మరో అర్థం. సంతోషానికి సాకులేదు అని అంటారు. కానీ నిజానికి మనిషి జీవితంలో ఎన్నో రకాల సంతోషాలుంటాయి. కోరిక కోరితే సంతోషం, ఆశించింది జరిగితే సంతోషం, తాను నాటిన మొక్కకు మొదటి పువ్వు వచ్చినప్పుడు సంతోషం, తను చేసిన పనిని ఇతరులు మెచ్చుకుంటే సంతోషం. ఈ సంతోషం అనేది రాగము అనే పదానికి గల అర్థమే.